అందరికీ నమస్కారం. వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్గా పనిచేస్తున్నటువంటి సవీందర్ రెడ్డి అనే వ్యక్తిని గంజాయి కేసులో సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆ కేసు విషయంలో హైకోర్టు కొన్ని అనుమానాలు ఉన్నాయని చెప్పి పోలీసులు అధికార దుర్వినియోగం చేసి అతని మీద ఆ కేసు పెట్టారు అన్న అనుమానంతో ఆ కేసుని సిబిఐకి బదిలీ చేయడం జరిగింది. యాక్చువల్గా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం చేసి చాలామంది మీద అక్రమంగా కేసులు పెట్టేది, చాలా ఇబ్బందులకు గురి చేసేది. బట్ కూటమి ప్రభుత్వం కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కేసుల విషయంలో ఆ విధంగా వ్యవహరిస్తుంది. ముఖ్యంగా ఈ సోషల్ మీడియాలో వల్గర్గా పోస్టులు పెట్టే వారి మీద ఏదో ఒక కేసు ఇరికిచ్చి వాళ్ళని కొన్ని రోజులు జైల్లో పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఈ సవీందర్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్గా పనిచేస్తున్నాడు. ఈయన చాలా రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకుల మీద వల్గర్గా పోస్టులు పెడుతున్నాడు. ఈయన పెట్టినటువంటి పోస్టులు ఒకసారి మీకు పక్కన పెడుతున్నాను చూడండి. పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఏం పెట్టాడో చూడండి, ఒకసారి మీరే చదవండి. నాకు చదివే ఉద్దేశం లేదు అటువంటి పోస్టులు. అదేవిధంగా నారా లోకేష్ గారిని ఉద్దేశించి ఎటువంటి పోస్టు పెట్టాడో చూడండి. ఇలా రకరకాలుగా వల్గర్ కామెంట్స్తో ఆయన పోస్టులు పెట్టడం జరుగుతుంది. సో ఇటువంటి వ్యక్తిని ఈ వల్గర్ కామెంట్స్ విషయంలో, అంటే బూతు మాటలు అవి పెట్టి అవతల వ్యక్తిని కించపరిచేటట్టు పోస్టులు పెడుతున్నాడు అని చెప్పి కేసులు పెడితే కనుక కేసులు నిలబడవు, ఖచ్చితంగా ఈజీగా బయటకు వచ్చేస్తాడు. అందుకని ఇటువంటి వ్యక్తిని కార్నర్ చేయటానికి కొన్ని ఇల్లీగల్ కేసులు పెట్టాల్సి ఉంటుంది. మెయిన్గా సోషల్ మీడియాలో ఇటువంటి చెత్త పోస్టులు పెట్టే వాళ్ళ మీద ఏదో ఒక చర్య తీసుకోవాలని చెప్పి ఇలా అడ్డగోలుగా వ్యవహరిస్తుంది. అంటే వాళ్ళు చేసిన తప్పు అయితే వాళ్ళ మీద పెట్టే కేసు ఒకటి, కొన్ని రోజులు జైల్లో ఉంటారో, ఆ శిక్ష అనుభవిస్తారో, ఆ నొప్పి ఏంటో తెలుస్తుంది వాళ్ళకి అని చెప్పి ఈ విధంగా వ్యవహరిస్తుంది. దీన్నే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. అధికారం ఉంది కదా అని చెప్పి అధికార దుర్వినియోగం చేయకూడదు. వాళ్ళు ఏదైతే తప్పు చేశారో ఆ తప్పు మీద మాత్రమే మనం శిక్ష వేసేటట్టు చూడాలి. చట్ట ప్రకారమే చర్యలు తీసుకుంటాం, మేము చట్ట ప్రకారమే వెళ్తామని చెప్పి పదే పదే మాట్లాడుతుంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఈ సవీందర్ రెడ్డి విషయంలో చట్ట ప్రకారం వెళ్ళినట్టు కాదు కదా. ఆయన ఏదైతే సోషల్ మీడియాలో కామెంట్స్ పెట్టాడో, ఏదైతే ఫోటోలను మార్పింగ్ చేశాడో దానికి సంబంధించిన కేసులోనే ఆయన్ని బుక్ చేయాలి. అంతేగాని మా దగ్గర అధికారం ఉంది, మమ్మల్ని వీడు అంటాడా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు కేసుల్లో బుక్ చేయకూడదు. ఏ డ్రగ్స్ కేసులోనో ఏ మర్డర్ కేసులోనో సంబంధం లేనటువంటి కేసుల్లో అసలు బుక్ చేయకూడదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పు ఇదే ఈ కేసు విషయంలో.
కోర్టు వారు దీన్ని పసిగట్టి, అంటే పోలీసులు అరెస్ట్ చేసిన టయానికి ఆ సవీందర్ రెడ్డి భార్య చెప్తున్నటువంటి టయానికి పొంతన లేదు. ఖచ్చితంగా కోర్టు కొన్ని ఎవిడెన్స్ అడుగుతుంది. సీసీటీవీ ఫొటోస్ తెమ్మంది పోలీస్ స్టేషన్కి, అతన్ని ఎప్పుడు తీసుకొచ్చారో తెలుస్తుంది. అదేవిధంగా మొబైల్ సిగ్నల్ డేటా తీసుకురమ్మంది. ఇవన్నీ తీసుకొస్తే నెత్తి మీద టోపీ ఉంది పోలీసులకి. ఇటువంటి కేసుల్లో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు చెప్పారు కదా అని చెప్పి అడ్డగోలుగా వ్యవహరించడం పోలీసులది తప్పే. ఇక్కడ సవీందర్ రెడ్డి అనే వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల మీద తప్పుడు పోస్టులు పెట్టడం ఎంతైతే తప్పో, వీళ్ళ తప్పుడు కేసులు పెట్టడం కూడా తప్పే. ఒకవేళ సోషల్ మీడియాలో ఎవడన్నా వల్గర్ పోస్టులు పెట్టి వాడి మీద కేసు పెట్టామంటే వాడికి కఠినమైన శిక్షలు పడట్లేదు అని చెప్పి మీరు భావిస్తే గనక, అది మీరు ఇబ్బందిగా అనుకుంటే గనక, మీరు ప్రభుత్వంలోనే ఉన్నారు కదా, చట్టసభల్లోనే ఉన్నారు కదా, కఠినమైన చట్టాలు తీసుకురండి. ఈ విధంగా సోషల్ మీడియాలో వల్గర్ పోస్టులు పెడితే కఠినమైన శిక్షలు పడేటట్టు మీరు చట్టాలు తీసుకొచ్చారనుకో, ఏ ఒక్కడో పోస్టులు పెట్టడు. అంతేగాని సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టే వాళ్ళ మీద మేము కూడా ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతాము అంటే వైసీపీకి కూటమి ప్రభుత్వానికి ఏంటి తేడా? గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి చాలా మందిని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే దారిలో వెళ్తున్నట్టు కదా. వీళ్ళు చేయాల్సిన పని ఏంటి? ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటి? ఈ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టే వాళ్ళని ఆపాలంటే కఠినమైన చట్టాలు తీసుకురావాలి. వాటి మీద పని చేయకోకుండా ఈ విధంగా దొడ్డిదారిలో కేసులు పెట్టడం ఏంటి? వాళ్ళకి వీళ్ళకి ఏం తేడా లేనట్టే నాకు అనిపించింది. ఆ సోషల్ మీడియాలో చెత్త రోతంతా ఆగిపోవాలంటే కఠినమైన చట్టాలు రావాలి. అప్పుడు ఈ పార్టీ ఓడు పెట్టడా, ఆ పార్టీ ఓడు పెట్టడా. ఆ కఠినమైన చట్టాలు తీసుకురావడం మాత్రం వీళ్ళకి చేత కాదు. ఈ విధంగా అడ్డగోలు కేసులు పెట్టడం రెండు పార్టీలకి ఈజీయే.